నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం నుండి TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించిన కోట్ల సుజాతమ్మ. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం నుండి TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తరపున ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ డోన్ మండల పరిధిలోని కామగాని కుంట్ల గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా ఓ ఇంట్లో రొట్టెలు చేస్తూ ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.